జై జవాన్, జై కిసాన్, జై భారత్ మాతా కీ జై, జై భారత్ మాతా కీ జై. పాకిస్తాన్ కుత్తే కో మార్ डालो साले को, पाकिस्तान कुत्ते को मार डालो साले को, పాకిస్తాన్ కుత్తే కో.
ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము. కరెక్టు పోయిన మంగళవారం రోజున జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో పహల్గామ్ అనేటటువంటి ప్రాంతంలో అమానుషమైనటువంటి ఉగ్రవాదుల దాడి చాలా ఘోరాతి ఘోరమైనటువంటి సంఘటన జరిగింది మన యొక్క భారతదేశంలో. దీన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా ఖండిస్తున్నాయి. మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క సంఘటనను గురించి అందరూ కూడా ఖండిస్తున్నారు. కాబట్టి చిన్నలు పెద్దలు అందరూ కూడా ఘోరాతి ఘోరమైనటువంటి వ్యవస్థ ఇది, ఎక్సెప్ట్ హిందువుల పైన. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఐడి కార్డులను చూస్తూ ఆ ఐడి కార్డు లోపల ఇంకేమైనా తప్పు ఉంటుందేమో అనేటటువంటి ఆలోచన చేసి మరీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వస్త్రాలను విప్పి వీని దగ్గర ఇంతకు ఈ ముస్లిం అయితేనేమో సుంతి ఉంటుంది, లేకపోతే సుంతి ఉండదు అనేటటువంటి ఆలోచన చేసి మరీ అక్కడ వాళ్ళు చూసి వీడు ముస్లిం కాడు, వీడు హిందువే అనేటటువంటి ఆలోచనతోటి అంతటి ఘోరాతి ఘోరమైనటువంటి రాక్షసత్వంగా రాక్షసానందం పొంది భార్యలు పక్కనే ఉండంగానే భర్తలను చంపడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఘోరమైనటువంటి సంఘటన మన యొక్క భారతదేశంలో జరిగింది. మరి దీన్ని మనం అందరం కూడా ఖండించవలసినటువంటి ఆ ప్రయత్నం మనందరి లోపల ఉంది. పార్టీలకు అతీతంగా మరి మనమందరం.
పల్లి గ్రామంలో పహల్గామ్ ఏరియాలో జరిగిన సంఘటనలు కారణంగా మనమంతా యువకులము వాళ్ళకంతా సంఘీభావం తెలుపుతూ, వాస్తవానికి కూడా మన హిందువులను ఊచకోత కోయడం, ఓన్లీ వాళ్ళని ముస్లిమ్స్ మాత్రం వదిలిపెట్టి మన హిందువుల పైననే దాడి చేయడం చాలా ఘోరాతి ఘోరం. కాబట్టి మనం అందరం దానికి కారణంగా సంఘీభావం తెలపడానికి ఈరోజు అందరం సమావేశం. దీనికి అందరూ హిందూ బంధువులందరికీ సం- ఏమంటారు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కొవ్వొత్తుల ర్యాలీకి విచ్చేసిన గ్రామ యువకులు, గ్రామ పెద్దలు, ఎందుకంటే గత భారతదేశ చరిత్రలో ఎన్నో ఉగ్ర ఉగ్ర సంఘటనలు ఈ డెబ్బై సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాతనే ఎన్నో జరిగినాయి. అన్నిటికంటే హీనమైన చర్య మొన్న మనం చూసినాం, వీడియోలో కానీ ఫోన్లలో కానీ అది ఒక రక్తం చెలించిపోయే ఘటనలు. ఎందుకంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తివేసినాక ఈరోజు రాజకీయంగా జమ్మూ కాశ్మీర్లో ఎంతో ముందుకు, పర్యాటకంగా ఎంతో ముందుకు పోతుంది. ఎందుకంటే ప్రపంచంలో లేని ప- పర్యాటక ప్రదేశం ఈరోజు జమ్మూ కాశ్మీర్లో ఉంది. అది చూడడానికి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పర్యాటకులు వస్తూ ఉన్నారు. వాళ్ళని ఒక టార్గెట్ చేసి, ఎందుకంటే మనం గతంలో చూసినాం జమ్మూ కాశ్మీర్ విషయంలో ఎన్నో దుర్ఘటనలు జరిగినాయి. కానీ అవన్నీ కూడా పట్టించుకునే పాపాన పోలే. ఈరోజు ఆ దానికి విరుగుడుగా ఈరోజు పా అదే పాకిస్తాన్ నుంచి సమాధానం లేదు. ఎందుకంటే ప్రపంచ దేశాలు మొత్తం కూడా వ్యతిరేక ఖండిస్తూ ఉన్నాయి. కానీ పాకిస్తాన్ నుంచి ఈ రోజు వరకు కూడా ఎటువంటి ఖండన కూడా రాలే. ఎందుకంటే వాళ్ళే పోషిస్తున్నారు కనుక వాళ్లకు ఖచ్చితంగా ఈరోజు మన భారతదేశం మొత్తం ప్రతి గ్రామము, ప్రతి రాష్ట్రంలో ఈరోజు ఈ యొక్క చనిపోయిన వాళ్లకు ఆత్మ శాంతించాలని కోరుకుంటూ ప్రతి దే రాష్ట్రంలో ఈరోజు ముందుకొచ్చి హిందువులంతా చేస్తూ ఉన్నారు. కనుక ఇటువంటి సంఘటనలు ఇక ముందు జరగకుండా భారతదేశం ఏ రకంగా ఉండాలి, యువత ఏ రకంగా ఉండాలని నేర్చుకోవడం చాలా ముఖ్యం. కనుక అటువంటి కార్యక్రమాలు, ఎందుకంటే చిన్న అది తక్కువ ఉన్నప్పుడే కట్ చేసుకోవడం అంటే మంచిది. కనుక ఈ రకంగా అందరూ కూడా నేర్చుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.